దసరా నవరాత్రులు దుర్గాదేవి తొమ్మిది అలంకరణ రూపాలు. మొదటిది శ్రీ బాలా త్రిపుర సుందరి. పత్రిపురాత్రయంలో శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి ప్రథమ స్థానంలో ఉంది. ఆమె ఎంతో మహిమాన్వితమైనది. సమస్త దేవి మంత్రాలయాల్లోకెల్లా శ్రీ బాలా మంత్రం గొప్పది. సకల శక్తి పూజలకు మూలమైన శ్రీ బాలాదేవి జగన్మోహకారిణి. పవిత్రమైన శరన్నవరాత్రులలో దర్శించి ఆమె అనుగ్రహాన్ని పొందితే సంవత్సరం పొడుగునా అమ్మవారిని చేసే పూజలన్నీ సత్వర ఫలితాలనిస్తాయి. రెండవది శ్రీ గాయత్రీదేవి అలంకారం. ముక్తా విద్రుమ హేమ నీల ధవల వర్ధాలతో ప్రకాశిస్తూ పంచముఖాలతో దర్శనమిస్తూ సంధ్యావందనం అధిదేవత. గాయత్రి మంత్రం రెండు రకాలు. మొదటిది లఘు గాయత్రి మంత్రం, రెండు బృహద్ గాయత్రి మంత్రం. ప్రతిరోజు త్రిసంధ్యా సమయంలో వెయ్యి సార్లు గాయత్రి మంత్రాన్ని పఠిస్తే వాక్శుద్ధి కలుగుతుంది. మూడవది శ్రీ మహాలక్ష్మీదేవి. మూడవ రోజున మంగళప్రద దేవత శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారం. అష్టరూపాలతో అష్టసిద్ధులు ప్రసాదించే దేవత. రెండు చేతులతో కమలాలని దర్శించి ధరించి వరదాభయ హస్తాల్ని ప్రదర్శిస్తూ పద్మాసినిగా దర్శనమిస్తూ ఆది పరాశక్తి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రూపాలను ధరించింది. ఆ ఆది పరాశక్తి రూపంగానే మహాలక్ష్మి అలంకారం జరుగుతుంది. నాలుగవది శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి. నాలుగవ రోజున నిత్యాన్నదేవీశ్వరి శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారం. అన్నం జీవుల మనుగడకు ఆధారం. జీవకోటి నశించకుండా వారణాసి క్షేత్రాన్ని నిజక్షేత్రంగా క్షేత్ర అధినాయకుడు విశ్వేశ్వరుడి ప్రియపత్నిగా శ్రీ అన్నపూర్ణాదేవి విరాజిల్లుతుంది. ఐదు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి. ఐదవ రోజున త్రిపురాత్రయంలో రెండవ శక్తి శ్రీ లలితాదేవి అలంకారం. త్రిమూర్తుల కన్నా ముందు నుండి ఉన్నది కాబట్టి త్రిపుర సుందరి అని పిలువబడుతుంది. శ్రీచక్ర అధిష్టాన శక్తి, పంచదక్షరి అధిష్టాన దేవత. ఆది శంకరాచార్యులు శ్రీ చక్రయంత్రాన్ని ప్రతిష్ఠించగా పూర్వం ఈ దేవి ఉగ్రరూపానిగా చండీదేవిగా పిలువబడేది. ఆది శంకరాచార్యులు చక్రయంత్రాన్ని ప్రతిష్ఠించగా పరమశాంతం రూపిణిగా లలితాదేవిగా పిలువబడుతున్నది. ఆరు శ్రీ మహాసరస్వతీదేవి. ఆరవ రోజున చదువుల తల్లి సరస్వతీదేవి అలంకారం. త్రిశక్తులలో ఒక మహాశక్తి శ్రీ సరస్వతీదేవి. సరస్వతీదేవి సప్తరూపాలలో ఉంటుందని మేరు తంత్రాలలో చెప్పబడింది. అవి చింతామణి సరస్వతి, జ్ఞాన సరస్వతి, నీల సరస్వతి, ఘట సరస్వతి, కిని సరస్వతి, అంతరిక్ష సరస్వతి మరియు మహాసరస్వతి. మహాసరస్వతీదేవి శుంభని శుంభులనే రాక్షసులను వధించింది. ఏడు శ్రీ దుర్గాదేవి అలంకారం. ఏడవ రోజు దుర్గతులను నాశనం చేసే శ్రీ దుర్గాదేవి అలంకారం.
రురుకుమారుడైన దుర్గముడు అనే రాక్షసుణ్ణి సంహరించింది అష్టమి రోజునే కనుక ఈ రోజున దుర్గాష్టమి అని, దుర్గముని సంహరించిన అవతారం కనుక దేవిని దుర్గా అని పిలుస్తారు. శ్రీ దుర్గాదేవి ఉగ్ర స్వరూపాన్ని కనుక ఈ దేవిని దుర్గా అష్టోత్తరాలు, దుర్గా సహస్రనామాలకు బదులు శ్రీ లలితా అష్టోత్తరాలు, శ్రీ లలితా సహస్రనామాలతో పూజిస్తారు. ఎందుకంటే లలిత పరమ శాంత రూపం కనుక. ఎనిమిది. శ్రీ మహిషాసురవర్ధిని దేవి అలంకారం. ఎనిమిదో రోజున మహిషాసురుని చంపడానికి దేవతలందరూ తమ తమ శక్తులను ప్రదానం చేయగా ఏర్పడిన అవతారం ఇది. సింహాన్ని వాహనంగా ఈ దేవికి హిమవంతుడు బహుకరించాడు. సింహవాహనంతో రాక్షస సంహారం చేసి అనంతరం ఇంద్రకీలాద్రిపై వెలిసిల్లింది. తొమ్మిది. శ్రీ రాజరాజేశ్వరీ దేవి అలంకారం. తొమ్మిదో రోజు అపజయం అంటే ఎరుగని శక్తి కాబట్టి ఈ మాతను అపరాజిత అంటారు. ఎల్లప్పుడూ విజయాలను పొందుతుంది కాబట్టి విజయ అని కూడా అంటారు. శ్రీ రాజరాజేశ్వరీ దేవి ఎప్పుడూ శ్రీ మహాపరమేశ్వరుడి అంకముపై ఆసీనురాలై ఉంటుంది.